చేస్తున్నారు?
చెప్పులు వేసుకుంటుంది.
మా అమ్మాయిలు చూడండి, పొద్దున్న లేవగానే బ్రష్ చేయడం పక్కకు పెట్టేసి చెప్పుల లొల్లి మొదలు పెట్టుకున్నారు. చెప్పులన్నీ చూస్తున్నారు. అమ్మ పల్లవమ్మ, బ్రష్ చేసినావా?
వేయలే.
చూడండి ఆ నెత్తి, ఆ చిప్పిరి నెత్తి, ఆ ముఖం చూడండి. ఇప్పుడే పడుకొని లేచింది. అయిపోయిందా మీ చెప్పులు? ఎక్కడికి వెళ్తున్నారు ఇద్దరు కలిసి? ఎక్కడికి వెళ్తున్నారు ఇద్దరు కలిసి? ఎక్కడికి వెళ్తున్నారు? ఒక రౌండ్ తిరిగి వస్తారంట. ఇదిగోండి, ఇదే మా హౌస్, ఇదే మా ఇల్లు. అది మా నేల, స్కూటీ మాది, సీసీ రోడ్డు దాటితే highway road, Hyderabad to Vijayawada highway road. ఇదిగోండి బస్సులు వెళ్తున్నాయి. మా ఇల్లు దాటి సీసీ రోడ్ దాటితే హైవే రోడ్ వస్తుంది, హైదరాబాద్ టు విజయవాడ. మధ్యలో మా ఊరు. సాయి ఏం చేస్తున్నావు? సాయి అమ్మ బ్రష్ చేసేది లేదా? బ్రష్ చేయవా? మీ టీచర్ ఏం నేర్పుతుంది? బ్రష్ చేయమని అంటలే?
అంటుంది.
అంటలేదా?
అంటుంది.
అంటుందా? మరి చెల్లి ఏంది అట్లా అంటుంది?
వేయొద్దని.
వాటర్ వస్తుంది, నల్ల పని చేయపోరి. ఒక్కరే వెళ్ళండి, ఇద్దరు ఎందుకు? సాయి నువ్వురా, అక్క బంద్ చేస్తుంది కనరా. ఇద్దరు కలిసి అలా అలా కాసేపు స్కూల్ టైం అయ్యేదాకా కాలాన్ని గడుపుతారు. తీరా స్కూల్ టైం అయినాక చకా చకా తయారవుతారు, స్కూల్ పోవాలి స్కూల్ పోవాలని. అమ్మ పల్లవమ్మ బ్రష్ అయిపోరు అదిగా. బ్రష్ చేయమంటే లోపలికి వెళ్ళింది. ఓకే, మీరిద్దరు అలానే ఆడండి స్కూల్ టైం అయ్యేదాకా.